మార్చ్ ఇరవై ఐదు ఇండియన్ ఫిలిం లవర్స్ కి పండగ రోజుగా మారనుంది. ఇండియన్ మూవీ మేకర్స్ దమ్మును ప్రపంచానికి చాటనుంది. త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్ ని పీక్ కి తీసుకెళ్లారు మేకర్స్. ఇండియాలోనే కాదు, ఓవర్సీస్ లో కూడా రికార్డు బ్రేక్ కలెక్షన్ల సునామీ ఆరంభం కానుంది. అమెరికా చరిత్రలో ఏ భారతీయ చిత్రానికి లేని రికార్డ్ని త్రిబుల్ ఆర్ నెలకొల్పింది. ఒక్క వెయ్యి ఒక్క వంద యాభైకి పైగా లొకేషన్స్ లో రిలీజ్ చేస్తున్నట్లు చిత్ర బృందం అఫీషియల్ గా పోస్టర్ని కూడా రిలీజ్ చేసింది. అమెరికా తర్వాత ఇండియన్ మూవీకి మంచి మార్కెట్ ఉన్న ప్రాంతం యూరప్. భారీ స్థాయిలో త్రిబుల్ ఆర్ ని యూరప్లోనూ రిలీజ్ చేస్తున్నారు. బ్రిటన్తో పాటు ముప్పై దేశాల్లో త్రిబుల్ ఆర్ సందడి షురూ కానుంది. పోలాండ్, స్వీడన్, ఫిన్లాండ్ లాంటి మరికొన్ని దేశాల్లో అత్యధిక స్క్రీన్లలో త్రిబుల్ ఆర్ రిలీజ్ కానుంది. తెలుగువారే కాదు, భారతీయ భాషలు మాట్లాడేవారున్న ప్రతి దేశంలో త్రిబుల్ ఆర్ ప్రభంజనం సృష్టించనుంది. ఏపీలోని త్రిబుల్ ఆర్ డిస్ట్రిబ్యూటర్స్ కి ఒక హ్యాపీ న్యూస్ అందిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. త్రిబుల్ ఆర్ నిర్మాత ఇటీవల ఏపీ ముఖ్యమంత్రిని కలిసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో త్రిబుల్ ఆర్ టికెట్ ధరలు వంద రూపాయల వరకు పెంచుకోవటానికి ప్రభుత్వం అనుమతించిందనే టాక్ వినిపిస్తోంది. ఈ ప్రచారం నిజమైతే త్రిబుల్ ఆర్ తొలి రోజు, తొలివారం, లాంగ్ రన్ ఇలా ప్రతి అంశంలో సరికొత్త రికార్డ్స్ నెలకొల్పటం ఖాయమంటున్నారు సినీ క్రిటిక్స్.